ఎక్కడైనా సరే ఈరోజు మాట్లాడితే ఒకడు మాట్లాడాడు, మూడు వేలు పెన్షన్ ఇచ్చానని. నేను చెప్తున్నా, ఆ రోజు నేను హామీ ఇచ్చాను, రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేస్తానని ఏప్రిల్లో చెప్పి ఆగస్టు సెప్టెంబర్లో రెండు వేల రూపాయలంటే ఒకేసారి ఫైవ్ టైమ్స్ పెరిగి పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత నేను వెయ్యి రెండు వేల రూపాయలు చేశాను. రెండు ఎక్కడైనా సరే ఈరోజు మాట్లాడితే ఒకడు మాట్లాడాడు, మూడు వేలు పెన్షన్ ఇచ్చానని. నేను చెప్తున్నా, ఆ రోజు నేను హామీ ఇచ్చాను, రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేస్తానని ఏప్రిల్లో చెప్పి ఆగస్టు సెప్టెంబర్లో రెండు వేల రూపాయలంటే ఒకేసారి ఫైవ్ టైమ్స్ పెరిగి పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత నేను వెయ్యి రెండు వేల రూపాయలు చేశాను. రెండు.